రామకృష్ణుడు. ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన శ్రీకృష్ణదేవరాయలు అనే రాజు ఆస్థానంలో ఎనిమిది మంది కవులుండేవారు. వారిని అష్టదిగ్గజాలు అని పిలిచేవారు. వారిలో తెనాలి రామకృష్ణుడు అనే కవి కూడా ఉండేవాడు. అతనికి రామలింగడు అనే పేరు కూడా ఉండేది. అతడు ఎప్పుడూ తన హాస్యోక్తులతో అందరినీ నవ్వించేవాడు. అందువలన అతన్ని అందరూ వికట కవి అని పిలిచేవారు. అతడు పాండురంగ మహత్యము అనే గ్రంథంను రచించి రాయల వారికి సమర్పించాడు. ఒకనాడు రామకృష్ణుడి ఇంటికి దొంగలు వచ్చారు. అది గమనించిన రామకృష్ణుడు, మన ఇంటిలోని విలువైన వస్తువులన్నిటినీ ఓ పెట్టెలో పెట్టి మన పెరట్లో ఉన్న బావిలో వేశాను అంటూ దొంగలకు వినబడేలా తన భార్యతో చెప్పాడు. అప్పుడు ఆ దొంగలు ఆ పెట్టె కోసం బావిలోని నీరు తోడి కింద పోస్తుంటే, అలా వారు పోస్తున్న నీటిని రామకృష్ణుడు తన పెరట్లోని మొక్కలకు మళ్లించాడు. ఇంతలో తెల్లారింది. అయినా దొంగలది గమనించలేదు. రామకృష్ణుడు పిలవటంతో తెలివి తెచ్చుకొని తాము చేసిన పనికి సిగ్గుపడి తమ కాళ్లకు బుద్ధి చెప్పారు వారు. ఇలా రామలింగడు ఎవ్వర్నీ నొప్పించక తన హాస్య చతురతతో దోషులకు తగిన గుణపాఠం చెప్పేవాడు.